Hello అందరికీ, welcome back to my channel Sukanya crazy talks. Channel కొత్తగా చూస్తున్న వాళ్ళు, నా పేరు సుకన్య. సో నా వీడియోస్ అన్నీ కూడా వ్లాగ్స్, అలాగే బయటికి ఎప్పుడైనా ట్రావెల్స్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఏదన్నా ఒకేషన్ వైజ్గా ఎక్కడికైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కానీ, shopping or any other tips అలాంటివన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి అనమాట. చాలా హోమ్లీ వ్లాగ్స్ లాగా ఉంటాయి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియో వచ్చేసి భోగి రోజు వీడియో అనమాట. సో భోగి రోజు మా ఇంట్లో ఎట్లా ఉంది, ఏంటి, ఎలా చేసుకుంటున్నాం అనేది. సో బేసికల్లీ విలేజ్లో ఉంటే చాలా బాగుంటుంది, కానీ నేను ఉండేది చెన్నై సిటీ కాబట్టి నేనున్నంతలో నేను ఎలా అయితే హ్యాపీగా చేసుకోవాలనుకుంటున్నానో అలాగే చేసుకుంటాను, అలాగే సాటిస్ఫై అవుతాను. నేనేం చేస్తున్నానో మీతో కూడా షేర్ చేసుకుంటాను అనమాట. సో చూస్తూ ఉండండి.
ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన కళాఖండం చూపిస్తాను. అదేనండి భోగి రోజు వేసుకున్న ముగ్గు అనమాట.
నేను వేసిన ముగ్గు అయితే ఇదే.
భోగికి సంక్రాంతికి రెండింటికి ఇదే ఉంచుదాం అనుకున్నాను, కానీ మా పిల్లలు తొక్కేశారు.
నైట్ ముగ్గు చిన్న ఫ్లవర్, అలాగే చెరుకు గడలు
మళ్ళీ సంక్రాంతి రోజున కొంచెం మన తెలివితేటలతో కరెక్షన్ అయితే చేశామన్నమాట. ఆల్రెడీ షార్ట్లు అయితే అప్లోడ్ చేశాను, చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి.
రోజునైతే రిమూవ్ చేసి
ఇంకా నాకున్న స్పేస్లో ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి.
ఇక్కడైతే నలుగు పిండి అయితే రెడీ చేసుకున్నాను అనమాట నా ఇద్దరు బంగారు తల్లుల కోసం అయితే. సో వాళ్ళు లెగంగానే నలుగు పెట్టి స్నానం చేపిద్దామని చెప్పి, భోగి రోజున నలుగు పెట్టి పిల్లలకి స్నానం చేపిస్తే వాళ్ళకున్న చెడు దృష్టి అయితే పోతుందనమాట. అన్నీ కూడా భోగభాగ్యాలతో వాళ్ళు జీవితాంతం సంతోషంగా ఉంటారని చెప్పి. సో వాళ్ళే కాదు, మనం కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా నలుగు పెట్టుకొని స్నానం చేస్తే మంచిది. సో అందుకని వాళ్ళ కోసం నలుగైతే ప్రిపేర్ చేశాను. ఇంకా భోగి రోజైనా మనం టిఫిన్ అయితే చేయాలి కాబట్టి పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను, ఇడ్లీ పెట్టాలి. ఇంకా కృతి కోసం ఇక్కడ హాట్ వాటర్ అయితే కాగుతున్నాయి. పండగలున్నా ఏమున్నా సరే ఇంట్లో ఆడవాళ్ళకి పనులు తప్పుతాయా? ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి, అవన్నీ చేసుకుంటూనే పండగ పనులు కూడా చేసుకోవాలి. కాబట్టి భోగి రోజు ఏముంటుంది, మామూలుగా నలుగు పెట్టి స్నానం చేసుకొని మా ఇంట్లో లాగా ఇద్దరు చిట్టి తల్లిలు మీ ఇంట్లో కూడా ఉంటే భోగి పళ్ళు పోసుకుంటాము ఈవినింగ్ టైము. ఇక మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు టిఫిన్లోకి ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. ఒకప్పుడు ఇడ్లీ అంటే తినను నేను, ఏ వ్యాక్ అనే నేను ఇడ్లీ చేస్తున్నాను. సో జీవితం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా, మంచి క్రేజీగా ఉంటుంది పెళ్ళి అయిపోయిన తర్వాత. అందులో ఇద్దరు పిల్లలు పుట్టాక లైఫ్ అనేది ఇంకా క్రేజీగా ఉంటుంది. కృతి పాప ఇడ్లీ అడిగింది, రోజు దోశలు వేస్తుంటే పాప దానికి బోర్ కొట్టింది. ఇంకెన్ని రోజులు మా వేస్తావు, ఇంకా ఇడ్లీ వేయి అని చెప్పి ఇండైరెక్ట్గా ఇడ్లీ వేయమని చెప్పింది అనమాట. ఇప్పుడు ఇడ్లీ అయితే వేసేసి కృతికి అయితే హాట్ వాటర్ కాగుతున్నాయి, ఇంకా తనకి నలుగు పెట్టి స్నానం చేయించాలి. యశికా పాప కూడా నిద్ర అయితే లేచింది.
పూర్ణాలు అయితే చేద్దామని అనుకున్నాను. సో మా మా సైడ్ ఏంటంటే పూర్ణాలు అంటాము, కానీ మా వారు అటు సైడ్ వచ్చేసి బూర్లు అంటారనమాట. నేను ఎప్పుడైనా పూర్ణాలు పూర్ణాలు అంటే మా వారు ఊరుకోరు, ఏ పూర్ణాలు అంటావేంటి, అవి బూర్లు, బూర్లు పట్టుకొని పూర్ణాలు అంటావు అది ఇది అని అంటారు. కానీ మా సైడ్ బూర్లు అంటే బెల్లంతో వేసి చేస్తారు కదా, అట్లా అనమాట. బూర్లు అంటే ఎట్లా బియ్య పిండి బెల్లం వేసి చేస్తారు, వాటిని బూర్లు అంటాము. ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. చట్నీ మా కృతి పాప ఇప్పుడే లెగిసి బ్రష్ చేసింది అనమాట. ఇప్పుడు స్నానం చేయించాలి కదా, తను ఏమంటుందో వినండి. ఏంటి
ఇంకా ఇడ్లీ కావాలి.
ఆకలేసేస్తుంది, లెగటంతోనే ఆకలేసేస్తుంది. ఇడ్లీ పెట్టే స్నానం అంతా తర్వాత, ఇప్పుడు ఇడ్లీ తినేసి తర్వాత స్నానం చేస్తుందంట. లేదు లేదు అలా కాదు, ఇవాళ భోగి పండుగ కాబట్టి చక్కగా స్నానం చేసుకుని ఇడ్లీ తినాలి. ఓకే. ఓహో, ఒక పక్కన ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా మా వారైతే బయటకు వెళ్ళి చెరుగ్గాళ్ళు రేగిపళ్ళు అవన్నీ తేటాకైతే వెళ్ళారు. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసుంటారు, మా రేగిపళ్ళు చూసి దడుచుకునే ఉంటారు. ఏంటో నిమ్మకాయలాగా ఉన్నాయి తెచ్చంగానే ఇదే నిమ్మకాయలు తెచ్చారేంటా అని చెప్పి కవర్లో అనుకున్నాను. తర్వాత రేగ్గాయలు అంట అవి. ఇక పాపకైతే నలుగైతే పెడుతున్నాను అనమాట. ముందు బొట్టు పెట్టి ఆ తర్వాత అక్షంతలేసి కొంచెం ఆ నువ్వుల నూనె అయితే తలకు పెట్టి ఆ తర్వాత ఒళ్ళంతా కూడా రాసి నలుగైతే పెట్టాలి. ఇలా నేను ప్రతి సంవత్సరం కృతికైతే పుట్టిన కాడ నుంచి ఇలా నలుగైతే పెడతాను భోగి రోజున అండ్ అలాగే పుట్టినరోజున. ఇలా నలుగు పెడతాం వల్ల పిల్లలకి చాలా మంచిది, ముఖ్యంగా భోగి రోజు ఇంకా మంచిది అనమాట. ఆల్రెడీ మీరు యూట్యూబ్లో కానీ ఎక్కడైనా చూస్తే దీని గురించి డీటెయిల్గా అయితే చెప్తారు. ఇక అలా ప్రతి సంవత్సరం చేస్తా కానీ అది చిన్నప్పుడు దానికి తెలిసేది కాదు. ఇప్పుడు కొంచెం ఊహ వచ్చింది కదా, దానికి అంతా కొత్తగా ఏదో నవ్వుతుంది అనమాట. డైలీ ఇలా చేయదు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా చెయ్యాలి, ఇవాళ పండగ పండగ అంటే ఇదేనా అని చెప్పి. మామూలుగానే మన కృతి ప్రశ్నాపత్రం అని చెప్పాను కదా, ఇక ప్రశ్నలు వేస్తూ ఉంటుంది, మనం సమాధానం చెప్తూ ఉండాలి.
అవునా?
నలుగు పెడుతున్నాను కదా సున్నుపిండి పెట్టి, ఏంటో వాసన వస్తుందమ్మా అని అంటుంది. సున్నుపిండి స్మెల్ వస్తుంది కదా. అస్సలు మా కృతికి ఇలా ఒంటికి ఏదన్నా రాసే అన్నా ఏమన్నా పెట్టానంటే ఎంత ఇరిటేషన్ అంటే ఫేస్ చూడండి ఎట్లా పెట్టిందో ఆ ముఖం. మంచి అన్న వాటిల్లో ఫాలో అవటం తప్పులేదు కాబట్టి మనకు పూర్వం నుంచి వచ్చే ఆచారాలు ఇలా నలుగు పెట్టి తలంటు స్నానం చేయాలి. కానీ రోజు మనకి కుదరదు కాబట్టి ఇట్లాంటి ప్రత్యేక రోజులైనా సరే చెయ్యాలి ఖచ్చితంగా, పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు. భోగి అంటే అదే కదా, భోగి రోజున ఏం చేస్తాం, భోగి మంటలు అయితే వేసుకొని మంచిగా ఇంటి ముందు అయితే ముగ్గులు అవి పెట్టుకొని ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా మంచిగా నలుగు పెట్టి స్నానం చేసి ఇంకా నైట్ అయితే పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. ఇదే భోగి రోజు కాబట్టి ఇంకా మా కృతి పాపకు కూడా ఇక్కడ నలుగైతే పెడుతున్నాను అనమాట.
అంత పడుతున్నావా? అంత ఎందుకు పడుతున్నావు?
పెట్టుకోవాలి కొంచెం అలా.
చెల్లికి పెడతాను లేదా?
సో ఇంకా కృతికి అయితే స్నానం చేపించేయాలి. ఇష్కా పాప నిద్ర లేచింది, ఇంకా తనకు కూడా నలుగు పెట్టి స్నానం అయితే చేపించాలి కాబట్టి.
నా చెల్లిని చేస్తాను నేను.
ఉంది ఇది.
పాప భోగి రోజు వేసుకున్న డ్రెస్ ఇదే. ఇదైతే నేను డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. సో ఈవినింగ్ ఏదన్నా ఫ్రాక్ టైప్ వేసుకుంటుంది, భోగిపళ్ళు పోస్తాం కాబట్టి. మార్నింగ్ వచ్చేసి ఇది వేసుకుంది. వెస్ట్రన్ డ్రెస్ కూడా చూసేయండి. ఇదిగోండి బటర్ఫ్లై గౌన్ అయితే వేసుకుంది నా చిట్టి తల్లి. అందరి ఇళ్ళల్లో అయితే సంక్రాంతి రోజున పాలు పొంగితే ఇక్కడ వెరైటీగా మన ఇంట్లో భోగి రోజున కూడా పాలు పొంగినాయి. యష్కా పాప దగ్గర ఉన్నాను, పాలు పెట్టి ఈలోపు పొంగిపోయినాయి. ఓకే, భోగి రోజున ఇది కూడా ఒక శుభ సూచకంగా భావించి ఇక నెక్స్ట్ పనులన్నీ కూడా మళ్ళీ మొదలు పెట్టుకుందాం. మళ్ళీ ఇంకా బ్యాక్ టు నా వర్క్లోకి అయితే వచ్చేసాను. మార్నింగ్ టిఫిన్స్ అన్నీ అయిపోయి ఇంకా పాపకి పాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా తనకి కూడా మార్నింగ్ బనానా అయితే పెట్టాను యష్కాకి. ఇంకా మా వారు వెళ్ళి ఈలోపు ఈవినింగ్ భోగిపళ్ళు పోయటానికి ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని వచ్చారు. యాక్చువల్గా ఆయనకు ఆఫీస్ ఉంది కాబట్టి మార్నింగే మనకు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టేశారు అనమాట. చెరుకుగళ్ళు చాలా రోజులైంది చెరుకుగళ్ళు చూసి తిని. లాస్ట్ టైం తెచ్చుకున్నాం కానీ నేను ప్రెగ్నెన్సీగా ఉండటం వల్ల లాస్ట్ టైం నేను పొంగల్ టయానికి ప్రెగ్నెంట్ అనమాట. I think third month third month pregnant, చాలా బెడ్ రెస్ట్ ఉంది. అప్పుడు ఎక్కువ ఏది తినకూడదని టేస్ట్ కూడా చేయలే, ఎందుకు మళ్ళీ నాకు ఏదన్నా జలుబు చేసినా నాకు బాగోపోయినా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి. ఇంకా ఈవినింగ్ భోగిపళ్ళు పోయటాకైతే రేగిపళ్ళు, నిమ్మకాయలు అనుకోకండి, రేగిపళ్ళు. ఇక్కడ రేగిపళ్ళు ఇలాగే ఉంటాయి. చిన్న రేగికాయలు అయితే మనకి ఇక్కడ దొరకవు. మన సైడ్ అయితే చిన్న రేగిపళ్ళు దొరుకుతాయి. మా ఇంటికాడైతే మా రోడ్ నుంచి పక్క రోడ్డుకి రేగిపళ్ళు చెట్టు అయితే ఉంటుంది. మనం వెళ్ళి రెండు రూపాయలకి అడిగినా మూడు రూపాయలకి అడిగినా ఇస్తారనమాట రేగిపళ్ళు. అక్కడ నుంచి తెచ్చుకునే వాళ్ళం. కానీ ఇక్కడ అలా కాదు కదా. ఫస్ట్ సారి కృతికాకి ఫస్ట్ సారి పోసినప్పుడు నేను అక్కడ నుంచి అయితే తెప్పించుకున్నాను. ఇంకో సెకండ్ టైం పోసినప్పుడు మాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు తీసుకొచ్చారనమాట. కానీ ఈ ఇయర్ వాళ్ళు వెళ్ళలేదు, మేము వెళ్ళలేదు. అంటే సంక్రాంతి ముందు ఇంటికి అండ్ మనకి చిన్న రేగిపళ్ళు దొరకవు కాబట్టి ఇవే వీటినే ఇక రేగిపళ్ళ కింద వేద్దామని చెప్పి ఇట్లా డైరెక్ట్గా వేస్తే హార్డ్గా ఉంటాయి, ఇవి తగులుతాయి కాబట్టి చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేస్తాం. ఏం చేస్తాం మరి, దొరకనప్పుడు ఖచ్చితంగా భోగిపళ్ళు అయితే పిల్లలకి పోయాలి కాబట్టి ఏ పళ్ళు అయితే ఉంది, ఇది కూడా భోగిపళ్ళే కదా, రేగిపళ్ళే కదా. ఇంకా వీటితో అయితే ఈవినింగ్ చేస్తామన్నమాట. ఇంకా ఫ్లవర్స్ కూడా తెచ్చారు, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, ఫ్లవర్స్ వాడిపోతాయి కాబట్టి తేంగానే. ఇంకా ఈరోజు లంచ్లోకి దోసకాయ పప్పు. దోసకాయ పప్పు ఏంటంటే ఎక్కువ చేస్తాను. ఇప్పుడు చేశాను అనుకో నైట్కి కూడా సరిపోయేలాగా చేస్తాను. నైట్ ఏ చపాతీలు వేసుకుంటే సింపుల్గా సరిపోద్ది, ఎందుకంటే ఇద్దరు పిల్లలతో మామూలుగా పని లేకపోతే రెండో పూట ఏదో ఒకటి చేసుకుంటారు అనమాట. కర్రీ పొటాటో కానీ ఏదో ఒకటి కాంబినేషన్ ఆర్ వెరైటీ దోశలు కానీ ఏదన్నా మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా వీడియోస్ చూస్తే వాళ్ళైతే మీకు తెలుస్తుంది. కానీ ఈరోజు ఈవినింగ్ భోగిపళ్ళు పోయాలి కాబట్టి టైం ఉండదు. వాళ్ళిద్దరిని రెడీ చేసుకొని ఇంకా పూర్ణాలు అయితే వేద్దామని చెప్పాను కదా, ఇంకా అవి వేసుకొని టైం సరిపోదు కాబట్టి ఇంకా కర్రీ అనేది ఎక్కువ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈవినింగ్ చపాతీ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇవాళ ఈ పనులు అయితే మళ్ళీ రేపు సంక్రాంతి పనులు, సంక్రాంతి పనుల తర్వాత మళ్ళీ ఇక కనుమ రోజున ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి. మనం పెద్దలకు దండం పెట్టుకోవటం, నాన్ వెజ్ అన్నీ చేసుకుంటాం కాబట్టి ఇంక లేట్ చేయకుండా ఇప్పుడు తెచ్చినవి అన్నీ కూడా వాష్ చేసుకొని మంచిగా పక్కన పెట్టి ఇంకా వంట స్టార్ట్ చేయాలి. వంట కూడా మీరేం చూస్తారు, బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇది రెగ్యులర్ వీడియో కాదు కదా, భోగి రోజు స్పెషల్ వీడియో కాబట్టి. సో ఈ వంట ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీతో అయితే కలుస్తానమాట, చూస్తూ ఉండండి. మా కృతి హాల్లో కొంచెం చీదరైతే చేసింది కాబట్టి అదే వెళ్ళి తుడుచుకొని క్లీన్ చేస్తుంది. ఏదో చెప్పుద్దంట, ఏంటి చెప్పు?
నేను హెల్ప్ చేస్తున్నా మా అమ్మ మా అమ్మకి.
తనకి తను చేసిన చీదర్ని తనే తుడుచుకుంటుంది అనమాట. తుడిచేసి చాట్లో చక్కగా ఎత్తేసి వెళ్ళి పడేస్తుంది, మనం చెప్పవసరం లేదు. ఇంకా బొమ్మలు ఏమన్నా చీదర చేస్తే ఏ వెళ్ళి సర్దు అని అంటే సర్దుతుంది. ఇప్పుడంటే నాకు హెల్ప్ హెల్ప్ చేస్తుందంట. అదంతా కూడా చాట్లోకి ఎత్తేసి. ఇలాంటి కూతుర్లు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండాలి. యా ఫైనల్లీ వంట కూడా చేసేసాను అనమాట. సో వంట చేసుకొని టిఫిన్ ప్లేట్స్ అన్నీ కూడా కడిగేసుకున్నాను. సో మా కోసం రైస్, అలాగే పప్పు, పప్పులోకి కాంబినేషన్ పండగ కోసం అని చేసిన అప్పడాలు అయితే ఉన్నాయి కదా, ఆ అప్పడాలు అయితే నంచుకొని తింటాము. ఆల్రెడీ నేను అప్పడాలు చేశాను, ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చినాయి. ఆ రెసిపీని కూడా మన షార్ట్ లెంత్ వీడియోస్లో అయితే పెట్టాను అనమాట. షార్ట్ వీడియోస్లోకి వెళ్తే వస్తుంది. సో చూస్తూ ఉండండి. నా పని అంతా అయిపోయిన తర్వాత మా చిట్టి తల్లి చూసారా ఆడుకుంటుంది, తన దగ్గర అయితే కూర్చున్నాను. ఫైనల్గా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసామన్నమాట. లంచ్ చేసిన తర్వాత చిన్న పాపకు కూడా భోజనం పెట్టేసి తనైతే పడుకోబెట్టాను. పడుకోబెట్టిన తర్వాత చెప్పాను కదా పూర్ణాలకైతే నానబెట్టుకున్నా అని చెప్పి పూర్ణాలు కూడా వేసేసాను. దాని రెసిపీని మన ఛానల్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తానన్నమాట. సో పూర్ణాలు ఎలా వచ్చినాయో చూసేద్దారు. సో మనం వేసిన పూర్ణాలు అయితే ఇవే. జస్ట్ ఒక ఫిఫ్టీన్ వేసాను అనమాట. మేము ఒక టెన్ తిన్నా ఎదర వాళ్ళకి ఒక ఫైవ్ ఇవ్వచ్చు అని చెప్పి చేశాను. ఇంకొంచెం పిండి ఉంది, రేపు పొంగల్ కాబట్టి రేపు కూడా వేసుకోవచ్చు అని చెప్పి దాన్ని అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టాను. ఇప్పుడైతే పూజ కాడ ఒకసారి సర్దేసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యేసి పిల్లలిద్దరికీ భోగిపళ్ళు పోయటం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. సో చూస్తూ ఉండండి. ఫైనల్గా కిచెన్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత భోగిపళ్ళు కోసం సింపుల్గా అయితే ఇంట్లో డెకరేషన్ చేసుకున్నాను. ఎలా చేశాను ఏంటనేది మీకు చూపిస్తాను, చూసేయండి.
వెయిట్, నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా అదే. ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. ఇష్కా పాప అన్నప్రాసనప్పుడు తీసుకున్నాను. సో ఇంట్లో ఎప్పుడైనా ఇలా చేసుకోవాల్సినప్పుడు ఉపయోగపడుద్ది అని చెప్పి. సో సింపుల్గా కటన్ అయితే పెట్టేసి కృతికా చైర్ ఉంటే కృతికా చైర్ పెట్టేశాను. అవేంటో నిమ్మకాయలు అనుకోకండి, అవి రేగుపళ్ళు పెట్టాను. ఇంకా కొన్ని బొమ్మలు ఉంటే అలా పెట్టాను అనమాట. సో ఇంకా ఇటు సైడ్ ఏదైనా పెడదాం అనుకున్నాను కానీ వెళ్ళి వెయిటాకు ఉంటుందని చెప్పి అలా పెట్టాను. ఇంకా మనం ఇష్కా పాప నిద్రపోతుంది, కృతి ఏమో అసలు ఎప్పుడెప్పుడా అంటూ చూస్తూ ఉంది. ఇంకా గారు వేసుకోవాల్సిన డ్రెస్ చూడండి తీసి అయితే పెట్టింది అనమాట. నాకు ఇది నాకు ఇది అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఫైనల్గా సింపుల్గా అయితే ఇలా డెకరేట్ చేసుకున్నా.
ఈవినింగ్ దీపారాధన దగ్గర అయితే పిల్లలకి వేయాల్సిన భోగిపళ్ళు అయితే అక్కడ పెట్టుకున్నాను అనమాట.
స్వామి దగ్గర అయితే పిల్లలకి వేసే భోగిపళ్ళు అయితే ఇలా పెట్టుకొని ప్రసాదం కింద బూరెలు అయితే చేశాను కదా, పూర్ణాలు అవి పెట్టుకొని దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట.
రేగిపళ్ళు, చెరుకుగళ్ళు, కాయిన్స్, అక్షింతలు, పువ్వు ఈ ఐదు రకాలు అయితే వేసి కలిపి స్వామివారి దగ్గర పెట్టి దండం పెట్టుకున్న తర్వాత ఆ పిల్లల పిల్లలకి వేద్దాము ఆ తర్వాత అని చెప్పి కొంచెంసేపు అక్కడ ఉంచిన తర్వాత ఈవినింగ్ అయితే భోగిపళ్ళు అయితే పోసాము.
ఇంకా పిల్లలకి భోగిపళ్ళు అయితే పోయడమే. సో చూసారు కదా భోగి రోజు బ్లాగ్ ఎలా ఉందో. సో వీడియో నచ్చితే do like, share and subscribe to my channel. Next ఎటువంటి వీడియోస్ కావాలనేది కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. And do support my channel. Bye.